వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్సార్ కడప జిల్లా అధ్యక్షుడుగా నూతనంగా పోచిమారెడ్డి రవీంద్రనాథ్ నియమించారు కడప జిల్లా పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి బద్వేలు ఎమ్మెల్యే దాసరసుధ ఎమ్మెల్సీలు మాజీ ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో ఆయన బాధ్యతలను స్వీకరించారు అనంతరం ఎమ్మెల్సీ డిసి గోవిందరెడ్డి ఎమ్మెల్యే దాసరసుధ బద్వేల్ నియోజకవర్గ బూత్ కన్వీనర్ల సమన్వయకర్త రమ్నారెడ్డి రవీందర్ రెడ్డికి పుష్పగుచ్చం ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్సీ డీసీ గోవిందరెడ్డి మాట్లాడుతూ బద్వేల్ నియోజకవర్గంతో పాటు ప్రతి నియోజకవర్గంలో వైసీపీ పూర్వ వైభవానికి అందరి సహకారంతో కృషి చేస్తామన్నారు ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూనే కూటం ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే వరకు పోరాటం చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో బద్వేల్ నియోజకవర్గంలోని జడ్పీటీసీలు ఎంపీపీలు కౌన్సిలర్లు సర్పంచ్లు పలు ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు రాజకీయాల్లో బాగా తెలిసినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారిని మన గౌరవ పార్టీ అధ్యక్షులు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్నటువంటి శుభ సందర్భంగా మనందరి తరఫున ముఖ్యంగా పద్బేల్ నియోజకవర్గం తరఫున కూడా వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మన జగన్ అన్న మరి అందరినీ కూడా పిలిచి జిల్లాలో ఒక ఏకాభిప్రాయంగా పెద్దలు రవీంద్రనాథ్ రెడ్డి గారిని అదేవిధంగా మరి అన్నమయ్య జిల్లాకు ఆకే పార్టీ అమర్నాథ్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా జిల్లా అధ్యక్షులుగా నియమించడం ఎందుకంటే అనుభవజ్ఞులు అందరితో కూడా కలిసిమెలిసి ఉంటూ వారికి మేమందరం కూడా అన్ని విధాలుగా వారికి సహకరిస్తాం మరి మన పార్టీని మళ్ళీ కూడా ఏ విధంగా ఎందుకంటే మనకు ఒక గొప్ప చరిత్ర ఉంది వైఎస్ కుటుంబానికి మనందరం కూడా మరి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళం కూడా పెద్ద ఎత్తున మనం అభిమానించే వాళ్ళం ఎన్నికల్లో జరుగుతూ ఉంటాయి ఒకసారి ఓడతాం ఒకసారి గెలుస్తాం అన్నంత మాత్రాన మనం ఎవరం కూడా డిసార్టెన్ కాకుండా ఎవరు కూడా దిగులు పడకుండా ఖచ్చితంగా కూడా ఎందుకంటే జగనన్న కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళ వ్యక్తిత్వం మనం చూసాం ఏదైతే మనం చెప్పినామో ఎన్నికల్లో అది మనం చేయాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో వాళ్ళు ముందుకు నడిచారు మరి దీంట్లో ఎక్కడైనా కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మన రవీంద్రనాథ్ రెడ్డి గారు వారి యొక్క మరి సుదీర్ఘమైనటువంటి ఆ రాజకీయ అనుభవంతో ఈ జిల్లాని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాం మనం ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి భవిష్యత్తులో మరి డీలిమిటేషన్ అయితే తొమ్మిది నియోజకవర్గాలు కూడా అయినప్పుడు ఈ జిల్లానంతా కూడా సమర్థవంతంగా అన్న ఖచ్చితంగా రవీంద్రనాథ్ రెడ్డి అని కానీ అదేవిధంగా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి అన్న కానీ ఖచ్చితంగా కూడా ముందుకు తీసుకెళ్తారు నాకు గట్టి నమ్మకం ఉంది మళ్ళీ కూడా ప్రతి శాసనసభ్యుని కూడా గెలవడానికి వారు విశేషంగా కృషి చేస్తారు ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలు తిరుగుతారు అందరు నాయకులతో కూడా కలిసి జగనన్న ఒకటే చెప్పారు మీరు ఖచ్చితంగా ఈ పార్టీ కోసం కష్టపడి పనిచేయాలన్నప్పుడు అన్న కూడా ఒకటే అన్నారు మళ్ళీ కమలాపురం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉంటే ఇబ్బంది ఉంటుంది అని చెప్పి నరేన్ రామాంజన రెడ్డి గారు వారి అబ్బాయికి ఆ బరువు బాధ్యతలు కూడా ఆయన చెప్పారు ఒక యువకుడికి కాబట్టి ఆయన కూడా కమలాపురం నియోజకవర్గానికి ఒక యువకునిగా జగన్ అన్న అవకాశం ఇచ్చారు వారు కూడా నియోజకవర్గాన్ని ముందుకు తీసుకుపోతారని ఒక గట్టి నమ్మకం ఉంది ఏది ఏమైనా కూడా అన్న రవీంద్రనాథ్ రెడ్డి గారు అన్నకు మేము అమ్మందరం కూడా అండదండలుగా ఉంటూ ఖచ్చితంగా ఈ కడప జిల్లాను మళ్ళా విజయ కేతనం ఎగరేస్తామనేటువంటి గట్టి నమ్మకం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మనందరం ఈ సందర్భంగా అన్నకు అన్ని విధాలుగా కూడా సహాయ సహకారాలు అందజేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ముకులిత హస్తాలతో అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ నేను విరమించుకుంటున్నాను జై హింద్ జై జగనన్న